హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి vegetable బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా టేస్టీగా చూపిస్తున్నానండి. ముందుగా కావలసినవి బీనీసు, పచ్చి బఠానాలు, క్యారెటు, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటాలు. ఇవన్నీ వాటర్లో బాగా క్లీన్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసి కుక్కర్ పెట్టానండి. 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. హోల్ గరం మసాలా వేసుకోవాలండి. సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు. ఓకే అండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. బాగా వేయించుకోవాలండి. మన ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటుందో వాటితో చేసుకోవచ్చండి. బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. ఓకే అండి. ఇప్పుడు సన్నగా తరిగిన బీనీస్ ముక్కల్ని వేసుకోవాలి. ఓకే అండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక 10 నిమిషాలు బాగా కలుపుకొని మూత పెట్టాలండి. బాగా మగ్గుతాయి. ఓకే అండి. చూడండి ఎంత బాగా మగ్గాయో. ఓకే అండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఓకే అండి. ముందుగా సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకోవాలి. చిటికెడంత పసుపు వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పౌడరు, ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక 5 నిమిషాల పాటు కలుపుకొని మూత పెట్టేయాలి. ఓకే అండి. టమాటాలు బాగా వేగాయి. ఇప్పుడు ఎసురుకి వాటర్ వేసుకోవాలి. 2 గ్లాసులు రైస్ తీసుకున్నానండి. 3 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. ఓకే అండి. ఎసురైతే వచ్చేసింది. ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలండి. బియ్యం ముందుగానే ఒక అరగంట ముందు బాగా 2-3 సార్లు క్లీన్ చేసుకొని నానబెట్టుకోవాలండి. ఓకే అండి. రైస్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసేయాలండి. రైస్ అనేది బాగా ఉడుకుద్ది. ఓకే అండి. రైస్ అయితే బాగా ఉడికింది. టేస్టీ టేస్టీ vegetable బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.